మీకు concept learning, concept practice, concept revision plus test taking performance, ఇవి నాలుగు cycles sir of preparation. Concept learning ఒక పదిహేను రోజులు వేసుకుంటే concept revision, concept practice, concept test driven తీసుకుంటే మ్యాక్సిమం ఫస్ట్ ఫేజ్ ఎనిమిది నుంచి పదిహేను రోజులు, మిగతాది ఇంకో పది పదిహేను రోజులు, అంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ చాలు సార్ మీకు. ఒక మూడు నుంచి నాలుగు గంటలు ప్రతిరోజు చదివితే, మూడు నుంచి నాలుగు గంటలు ప్రతిరోజు చదివితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మీరు నంబర్ సిస్టంలో స్మార్ట్ అవుతారు సార్. అనుభవంతో చెప్తున్నాను చూడండి. ఈరోజు పదో తారీఖు అయింది, ఇరవై రోజులు అంటే ముప్పై, ఒక్కరోజు ఎక్స్ట్రా వేసుకోండి. నేను చెప్పింది చెప్పినట్టు చదవండి. జనవరి ఫస్ట్కి you will start your new year with a lot of pride. Most important concept నేను నేర్చుకున్నానని. నంబర్ సిస్టంలో వీక్ ఉంటే you are maximizing your chances to lose the game, right? Number సిస్టంలో స్ట్రాంగ్ ఉంటే you are increasing your probability, right? ఇది టాపిక్ చదవడానికి మనకు జనరల్గా పట్టే టైం. అజ్యూమ్ ఒక్కొక్కరు రోజుకి ఒక ఆరేడు గంటలు చదువుతు చదువుతున్నారు, మనం మూడు నాలుగు గంటలు అనుకున్నాం కదా సార్. కాబట్టి దీన్ని డబల్ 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 వేసుకోండి, నాలుగు సైకిల్స్ ఉంటాయి. నంబర్ సిస్టమ్ నేర్చుకోవడానికి తక్కువ టైం పడుతుంది, ఆల్జీబ్రా కొంచెం నేర్చుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది, జామెట్రీ నేర్చుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది, రైట్? నంబర్ సిస్టమ్ తక్కువ టైంలో ఎక్కువ కాన్సెప్ట్లు నేర్చుకోవచ్చు అండ్ అది ఫౌండేషన్గా మనకు ఉపయోగపడుతుంది, రైట్? మ్యాక్సిమం సపోజ్గా మీరు బ్యాంక్కి వెళ్ళి నేను మీ దగ్గర లక్ష రూపాయలు వేస్తే ఒకడు ఆరు పర్సెంటేజ్ రిటర్న్ అంటాడు, ఇంకో బ్యాంక్కి వెళ్తే నేను ఏడు రూపాయల పర్సంటేజ్ అంటాడు, ఇంకోటి వెళ్తే నేను పది పర్సెంటేజ్ అంటాడు. మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు? పది పర్సెంటేజ్ దగ్గర ఇన్వెస్ట్ చేస్తారు. అంటే ఏ టాపిక్ చదివితే మిగతా టాపిక్ల మీద కూడా నాకు ఎఫెక్ట్ వస్తుంది? Number system. కాబట్టి ఫస్ట్ నంబర్ సిస్టమ్ కంప్లీట్ చేయండి, ఫస్ట్ కంప నంబర్ సిస్టమ్ కంప్లీట్ చేయండి, రైట్? కొంచెం ఎక్కువసేపు తీసుకుంటాను కానీ డీటెయిల్డ్గా చెప్తాను. ఎస్ఎస్సిలో ఏ ఏ టాపిక్లు నంబర్ సిస్టమ్ చాలా ఇంపార్టెంట్, బ్యాంకులో ఏ ఏ టాపిక్లు ఇంపార్టెంట్, రైల్వేస్లో ఏ ఏది ఇంపార్టెంట్, డిఫెన్స్లో ఏదేది ఇంపార్టెంట్, క్యాట్ ఐపీ మ్యాట్లో ఏదేది ఇంపార్టెంట్, టీఎస్పిఎస్సి ఏపీపీఎస్సి కొన్ని గ్రూప్ ఎగ్జామ్లో కూడా మనకు నంబర్ సిస్టమ్ క్వశ్చన్లు వస్తాయి సార్, రైట్? డిఈఓ లాంటి ఎగ్జామినేషన్ అయితే పేపర్ టూ అంతా క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, దాంట్లో సగం కంటే ఎక్కువ క్వశ్చన్లు నంబర్ సిస్టమ్ నుంచి వచ్చినవే. ఇది ఎగ్జామ్ ఎగ్జామ్కి సి ఒక్కొక్క ఎగ్జామ్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లు అనలైజ్ చేస్తే మనకు ట్రెండ్ తెలుస్తుంది సార్. ఆ ట్రెండ్లో అర్థమైంది ఏంటంటే నంబర్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్.